నమస్తే అండి, మాది nakshtra silks. మా షాప్ వచ్చేసి విజయవాడ వంటల్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరి నుండి వచ్చినట్టయితే మాకు ఒక్కసారి కాల్ చేసి రండి. ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి, ప్రత్యేకంగా హోల్సేల్ షాపు. దానికని ఏదైనా ఐటమ్ కోసం మీరు చాలా దూరం నుండి వచ్చినట్టయితే కనుక ఇక్కడ మా దగ్గర స్టాక్ లేదనుకోండి, మీరు వచ్చిన తర్వాత ఇబ్బంది పడతారు. కాబట్టి ఒక్కసారి కాల్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకొని ఆ షాప్ టైమింగ్స్ కానీ ఎగ్జాక్ట్ లొకేషన్స్, ల్యాండ్ మార్క్స్ అని కూడా చూసుకుని మీరు వస్తే కనుక మీకైతే ఈజీగా పని అయిపోతుంది. త్వరగా రావడం రావడం మన షాప్ దగ్గరికి వచ్చేసి మీరు ఐటమ్ అయితే చూసుకుని వెళ్ళొచ్చు. ఇక మీరు బయట ఊరు నుండి వస్తున్నారు కాబట్టి మీకు ఇక్కడ ఎగ్జాక్ట్ లొకేషన్స్ అయితే తెలియవు, అడ్రస్ తెలియవు. కాబట్టి మీరు ఒకవేళ దగ్గరికి వచ్చిన తర్వాత అడ్రస్ తెలియనట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేసి మీరు ఎక్కడున్నారు చెప్తే మేము మీరున్న దగ్గరికి మా కుర్రోడినైనా పంపిస్తాం. లేదంటే మీకు exact location, land marks simple గా మా సందులో అని కూడా చెప్పి మీరు మా దగ్గరికి వచ్చేలా చూసుకున్నాం. లేదంటే మీకు nakshtra silks అని చెప్పి గూగుల్ మ్యాప్స్ టైప్ చేస్తే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే వచ్చేసింది. మీరు మెయిన్ రోడ్ నుండి అయితే రండి. మెయిన్ రోడ్ అంతా కూడా కెనాల్ రోడ్, రథం సెంటర్ నుండి కెనాల్ రోడ్ అంటారు. ఆ కెనాల్ రోడ్ నుండి మీరు పొట్టిస్వామి వీధి లోపలికి రాగానే ఒక పది పదిహేను అడుగులు వేసిన తర్వాత ఎడం చేతి వైపుకి కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే ఒక బోర్డుతో ఒక సందు అయితే కనిపిస్తుంది. ఆ సందు లోపలికి రాగానే మీకు అంతా కూడా ఇక్కడ నాలుగైదు షాప్స్ సిరి టెక్స్టైల్స్, nakshtra silks అనే పేరు మీద అయితే ఉంటాయి. అవన్నీ కూడా మావేనండి. మొత్తం కూడా హోల్సేల్ షాపులు. అంటే మా ఇంటికాడ ఎవరైనా రీసేలర్స్ చేసుకునే వాళ్ళు కానీ, లేదంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి అయితే మన దగ్గర ఎప్పటికప్పుడు లేటెస్ట్ వెరైటీస్, కొత్త మోడల్స్, ఆఫర్స్ ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటామండి మన దగ్గర.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మొత్తం కూడా మనకి cotton sarees లో స్పెషల్ ఐటమ్ అండి. ఈ cotton sarees లో స్పెషల్ ఐటమ్ ఎందుకన్నామంటే ఇదంతా కూడా మనకి స్మాల్ ప్రింటెడ్ డిజైన్స్ అయితే cotton sarees లో బాగా అడుగుతున్నారు.
ఉమ్, ఉమ్,
అంటే ఇప్పుడు ఇంట్లో డైలీ వేర్ యూస్ చేసుకునే వాళ్ళకి కానీ, పెద్ద ఏజ్ వాళ్ళకి కానీ, ఎవరికైనా సరే స్మాల్ ప్రింటెడ్ అయితే ఎక్కువ లైక్ చేస్తుంటారు.
ఉమ్,
కాబట్టి మనకైతే స్మాల్ ప్రింటెడ్ లో అది కూడా అను cotton sarees ఉంది.
ఓకే.
అను కంపెనీ అనేది మనం తెప్పించాము. ఇది మేడం శారీ లుక్ మొత్తం వేర్ చేస్తే ఆ లుక్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇదండి, ఇదంతా కూడా మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. కాటన్ చీర జాకెట్ ఇవన్నీ కూడా. ఇదే మేడం
ఉమ్. ప్యూర్ కాటన్ వస్తుందండి.
ప్యూర్ కాటన్ వస్తుందండి. క్లాత్ అయితే మాత్రం చాలా చాలా హెవీ క్వాలిటీతో వస్తుంది. ఇది పళ్ళు అండి.
ఉమ్, ఓకే.
శారీ మొత్తం పళ్ళు. ఇదంతా కూడా స్మాల్ డిజైన్ అండి.
ఉమ్,
మొత్తం చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది, బుట్టా డిజైన్ స్టైల్లో.
ఉమ్,
ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇలానే వస్తుంది, ఓవరాల్ డిజైన్ అంతా కూడా.
ఉమ్,
ఇదండి మేడం, ఇది శారీ డిజైన్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ కూడా సింపుల్ డిజైన్ తోనే వస్తుంది.
ఉమ్,
ఇవి మెయిన్ గా ఏంటంటే బాక్స్ కి ట్వెల్వ్ పీసెస్ వస్తుందండి.
ఉమ్,
ఎక్కువగా రీసెలర్స్ వాళ్ళు అయితే మాత్రం cotton sarees లో సూపర్ సేల్ చేస్తున్నారండి. చాలా బాగా అంటే చాలా బాగా సేల్ అవుతుంది వాళ్ళందరికీ. ఆల్రెడీ మనకి చాలా మంది రీసెలర్స్ కస్టమర్స్ మనం ఇప్పుడు దాకా మీరు చూస్తున్నట్టున్నారు.
ఓకే. ఉమ్,
మనం cotton sarees అయితే చాలా వెరైటీస్, నంబర్ ఆఫ్ వెరైటీస్ తెప్పించాము. అవన్నీ కూడా బాక్స్ టు బాక్స్ అయితే ఆర్డర్స్ బాగా ఇస్తున్నారు.
ఉమ్, ఓకే.
అయితే ఆ ఆర్డర్స్ ఇచ్చి కూడా మళ్ళీ వెంటనే one or two days stock చేసే అవన్నీ అమ్మేసి మళ్ళీ వెంటనే స్టాక్ అయితే చెప్తున్నారు.
um, సరే. ఉహు, ఉమ్,
అంత బాగా వెళ్ళిపోతుంది. ఇది మేడం, ఇవన్నీ కూడా మనకు వచ్చేసి స్మాల్ డిజైన్స్, స్మాల్ ప్రింటర్స్ తోనే వస్తుంది.
ఉహు,
బాక్స్ కి వచ్చేసి ట్వెల్వ్ పీసెస్ కలర్ చార్ట్. ఇది ఇవన్నీ మనకి రేట్ కూడా మంచి రీజనబుల్ కాస్ట్ లో వస్తుందండి ప్రెసెంట్ అయితే.
ఉమ్.
ఇప్పుడు ఎలాగో మనకి ఇంకా ఎండలు అయితే స్టార్ట్ అయిపోయినాయి.
మ్మ్.
ఎండాకాలం వస్తే కనుక ఈ రేట్ అనేది ఇంకా పెరిగిపోద్ది.
అవును.
cotton sarees మేము ఫస్ట్ నుంచి చెప్తున్నాం, cotton sarees రేట్ పెరుగుతుందండి, రీసెలర్స్ ఉంటే ఇప్పుడే కొని పెట్టుకోండి అని.
ఉమ్.
వాళ్ళు మనది మన గురించి తెలిసిన వాళ్ళు, మన కస్టమర్స్ అయితే కనుక ముందు తీసుకొని పెట్టేసుకున్నారు స్టాక్ అయితే వాళ్ళు చాలా బాగా సేల్ అవుతుంది ఇప్పుడు నుండి.
ఉమ్.
ఇవన్నీ కూడా మనకి ప్రెసెంట్ ఇప్పుడు ఇస్తున్న రేట్ వచ్చేసి ఏ పీస్ అని తీసుకొని కేవలం మూడు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుందండి.
Okay. Three twenty five.
Three twenty five rupees. అది కూడా ఈ three three twenty five rupees లోనే మనకి కాటన్ శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
Okay.
అది కూడా మనకి అను కంపెనీ నుండి అయితే వస్తుంది. ఇవన్నీ కూడా బాక్సులేనండి.
ఉమ్.
ఈచ్ బాక్స్ కి వచ్చేసి ట్వెల్వ్ పీసెస్ కలర్స్ చార్ట్ వస్తుంది. మొత్తం మీకు ఏదైతే కలర్స్ చార్ట్ చూపించాం ఆ బాక్స్ వస్తుంది.
ఉమ్.
ఇలా మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ అయితే పంపించే పంపించేస్తాము.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అందరూ కూడా మనకి బాగా ఫుల్ ఫేమస్ అయిన ఐటమ్ వచ్చేసి ఇది కలంకారీ డిజైన్స్ టైప్ అయితే వస్తాయండి. అది కూడా మనకి చూసుకోండి, కింద వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది.
మ్మ్.
చాలా చాలా బాగుంటది. ఇప్పుడు అంతా కూడా ఇది trending వెరైటీ అండి.
ఉమ్.
మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
మనకి కలర్ కూడా మస్టర్డ్ ఎల్లో, ఇది మనకి లెమన్ ఎల్లో, లెమన్ ఎల్లో అయితే ఎగ్జాక్ట్ షేడ్ అవుతుంది.
లెమన్ ఎల్లో వస్తుంది. ఉమ్.
ఇదండి కలర్ చూడండి ఎంత బాగుంటుందో శారీకి.
ఓకే.
ఇది వచ్చేసి మొత్తం కూడా మనకి పళ్ళు చూడండి, మెయిన్ హైలైట్ ఇదండి.
ఉమ్.
డిజైన్ చూడండి ఎంత బాగా వస్తుందో.
బాగుందండి, కలంకారీ డిజైన్ వచ్చింది.
ఇది వచ్చేసి మనకి కలంకారీ పీకాక్ డిజైన్ స్టైల్ అయితే వస్తుందండి పళ్ళుకి.
ఉమ్.
ఇదండి మేడం. మీకు పోతే శారీ మొత్తం కూడా మనకి కలంకారీ డిజైన్స్ అండి.
ఉమ్.
మొత్తం కూడా చూడండి, cow design, Kalamkari design, tree designs, జింకలు, అన్ని డిజైన్స్ మనకి అంతా జంగిల్ థీమ్ లాగా అయితే వచ్చేస్తుంది ఇది మొత్తం కూడా శారీకి.
ఉమ్. అవును.
కింద వచ్చేసి మనకి కంచి బార్డర్ వస్తుందండి.
ఉమ్.
ఇదే మేడం చూడండి ఎంత బాగుంటుందో శారీ.
ఉమ్.
షైనింగ్ కూడా అయితే మనకి కంచి బార్డర్ డిజైన్ అయితే బాగా కనిపిస్తుంటుంది.
ఉమ్. ఓకే.
ఇది శారీ మొత్తం క్లాత్ కూడా మీకు డోలో ఫినిషింగ్ వచ్చేపాటికి ఏంటంటే కొంచెం డైలీ వేర్ గా స్మూత్నెస్ ఉంటుంది చూసారా.
స్మూత్ గా ఉంటుంది.
స్మూత్నెస్ యూస్ చేసే వాళ్ళకి అయితే మాత్రం చాలా బాగా నచ్చింది.
ఉమ్.
ఇదండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ మనకి సింపుల్ గా కొంచెం అయితే ప్లెయిన్ అయితే వచ్చింది.
ఓకే.
కింద అయితే మనకైతే బార్డర్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఇదండి ఇది శారీ మొత్తం కూడా. ఇది వచ్చేసి మనకి లెమన్ ఎల్లో కలర్ కి కింద అయితే పికాక్ బ్లూ షేడ్ అయితే వచ్చిందండి బార్డర్ కి.
ఓకే. ఉమ్.
వీటిలోనే మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి మొత్తం సిక్స్ పీసెస్ కలర్ చార్ట్ ఉంది. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ పిస్తా గ్రీన్ షేడ్ వస్తుంది.
ఉమ్.
పిస్తా గ్రీన్ కి డార్క్ బాటిల్ గ్రీన్ షేడ్. ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి.
ఉమ్.
పీచ్ కలర్ కి ఆ కింద బ్రౌన్ అండి, అది బ్లాక్ అనుకుంటారు, బ్రౌన్.
బ్రౌన్ వచ్చింది. ఉమ్.
ఇది వచ్చేసి స్కై బ్లూ, స్కై బ్లూ కి నావీ బ్లూ. ఇది మేడం ఇది వచ్చేసి పింక్ కలర్, పింక్ కలర్ కి మెరూన్ షేడ్.
ఓకే.
ఇది వచ్చేసి మనకి గ్రే, సిమెంట్ గ్రే షేడ్ అయితే వస్తుంది.
ఉమ్.
దానికి నావీ బ్లూ కలర్ బార్డర్ అయితే వస్తుంది. ఈ మొత్తం కూడా మనకి ఇలా సిక్స్ కలర్స్ చార్ట్ అండి.
ఉమ్.
ఇది వచ్చేసి బండిల్ కి ఇలా వచ్చేసి మనకి సిక్స్ కలర్స్, మీకు ఏదైతే ఇప్పుడు సిక్స్ చూపించామో అవి సిక్స్ వచ్చేస్తాయి.
ఉమ్.
ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు అంతా కూడా ఇవి బాగా డిమాండ్ ఐటమ్ అండి. ఎందుకంటే ఇది trending వెరైటీ. ఈ కలంకారీ డిజైన్స్ అనేది trending. దాంట్లో మనకి బార్డర్ వచ్చేపాటికి కొంచెం ఫంక్షన్ వేర్ గా ఎవరికైనా యూస్ చేసుకోవాలన్నా, ఇది మిడిల్ ఏజ్ వాళ్ళు, పెద్ద ఏజ్ వాళ్ళు ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. క్లాత్ కూడా బాగుంటుంది.
ఉమ్.
మనకైతే ప్రెసెంట్ మంచి ఆఫర్ ప్రైస్ వస్తుంది. ఇవన్నీ బాక్స్ ప్యాకింగ్ ఉంటుందండి.
ఎంతండి? మ్మ్.
బాక్స్ ప్యాకింగ్ ఉంటే మీకు ఏడు వందల చిల్లర, ఏడు వందల ఇరవై ఐదు, ఏడు వందల యాభై రూపాయలు అలా ఉంది. కానీ మనకి ఏంటంటే ప్రెసెంట్ ఆఫర్ రేట్ వచ్చేసి ఏ ఏ శారీ అయినా సరే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది.
Four fifty.
Four fifty rupees పడుతుంది. ఇదే మేడం ఇవన్నీ కూడా మనకి వీటిల్లో ఉండే బండిల్స్, కలర్ చార్ట్.
ఓకే.
అయితే ఇది మనకి లిమిటెడ్ స్టాక్ అనే చెప్తున్నామండి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇవి ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఫుల్ డిమాండ్, మార్కెట్ లో ఫుల్ డిమాండ్ నడుస్తుంది. కలంకారీ ఎవరు చూస్తే కలంకారీ డిజైన్స్, ఇలా కొత్త కొత్త వెరైటీస్ అడుగుతున్నారు కాబట్టి ఇదైతే మనకి చాలా బాగా వెళ్తుంది సరుకు.
ఓకే.
అందుకని మేము కూడా లిమిటెడ్ స్టాక్ అని చెప్తున్నాము. కుదిరినంత త్వరగా ఆర్డర్స్ అయితే చేసేసుకోండి ఈ ఐటమ్ కి. మీకు ఏ కలర్ కావాలి, దాదాపుగా కలర్ చార్ట్ అంతా మీకు ఇలా చూపించాం కాబట్టి ఏ కలర్ కావాలో మార్క్ చేసి పెట్టేశారు అనుకోండి, దాన్ని బట్టి మేమైతే వాట్సాప్ ద్వారా పంపించడం జరుగుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకైతే ఫ్యాన్సీ ఐటమ్స్ అండి. ఈ ఫ్యాన్సీ ఐటమ్స్ లో మనకంతా కూడా మిక్స్ లాట్ వెరైటీస్ అయితే వస్తుందండి. ఈ మిక్స్ లాట్ వెరైటీ ఏంటంటే మనకి ఆ, చిన్న బార్డర్స్, బిగ్ బార్డర్స్, లేదా మీడియం సైజ్ బార్డర్స్, బుట్టా వెరైటీస్, చెక్స్ వెరైటీస్, ఇలా అన్ని చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి ఏంటంటే జస్ట్ శాంపిల్ కలెక్షన్ మీకు అయితే ఇక్కడ చూపించినామండి. ఇంకా మనకైతే ఇలా బాక్స్ ప్యాకింగ్స్ లో చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. మనకి ఒకసారి శాంపిల్ కూడా ఓపెన్ చేసి చూపిద్దాము. ఇదే మేడం.
నెమలి పింఛం షేడ్ అండి.
ఇదే మేడం. ఇది వచ్చేసి మనకి డార్క్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకంతా కూడా కాపర్ వీవింగ్ అయితే వస్తుందండి.
కాపర్ వీవింగ్ వస్తుంది.
ఇదండి శారీ అయితే మనకి పళ్ళు ఇదండి. పళ్ళు మొత్తం మనకైతే టాజిల్స్ వస్తాయి. ఇవన్నీ కూడా సింగిల్ పీస్ వెరైటీ అండి. అంటే మీకు ఇప్పుడు ఈ పీస్ ఉందనుకోండి, దీంట్లో కలర్స్ ఉండవు. సేమ్ ఇదే డిజైన్ ప్యాటర్న్ లో కలర్స్ ఉండవు, డిజైన్స్ ఉండవు.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి ఏ పీస్ అయితే ఇక్కడ ఉన్నదో ఆ పీస్ మాత్రమే ఉంటుందండి. ఇదైతే మనకి లైట్ వెయిట్ ఫినిషింగ్ లో వస్తాయి క్లాత్ మొత్తం కూడా.
ఓకే.
అందులో ఫ్యాన్సీ ఐటమ్ అనే పాటికి చాలా రిచ్ లుక్ అయితే ఉంటుంది. అంటే మీకు ఒక చూడడానికి ఏంటంటే ఒక పట్టు మోడల్ లుక్ లో అయితే శారీ అయితే వస్తుంది. ఇది మేడం శారీ మొత్తం కూడా మనకైతే ఇలా ఉంది కదా. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ ఇలా వస్తుందండి.
ఓకే. కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్.
కాంట్రాస్ట్ అయితే వస్తుంది మనకి ఇలాగా. ఇదండి.
ఓకే.
ఇదేంటి మనకి జస్ట్ ఒక బ్లౌజ్ పీస్ ఉండాలి అని చెప్పి మనకైతే మిక్స్ లాట్ లో అయితే వచ్చింది. ఎందుకంటే ఇవన్నీ కూడా దాదాపుగా మీకు పద్నాలుగు వందల రూపాయలు ఖరీదు శారీస్ అండి. ఫోర్టీన్ హండ్రెడ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇంకా స్టార్టింగ్ స్టార్టింగ్ రేంజ్ ఐటమ్ ఇదంతా కూడా. మనకి ఏంటంటే కొంచెం మిక్స్ లాట్ మేము చెప్తున్నాం కదా, మిక్స్ లాట్ కింద మాత్రమే వచ్చిందండి ఈ ఐటమ్. దాని వల్ల మనకి ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో వస్తుందండి. మీకు ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి ఇది.
Six ninety nine rupees.
Six ninety nine rupees పడుతున్నాయి. వీటిలో అయితే మనకి చాలా వెరైటీస్, మీకు ఒక్క వెరైటీ అంటూ ఉండదండి, చాలా మోడల్స్ అయితే వస్తాయి దీంట్లో.
Okay.
ఇది
Okay. Tissue model కూడా వచ్చింది ఇందులో.
ఇది టిష్యూ మోడల్ వచ్చింది. అంటే మీకు ఒక్కొక్క మోడల్ చూపిద్దామని చెప్పి జస్ట్ ఐడియా కోసం అయితే చూస్తున్నాము. ఇది మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి ఇది.
ఓకే.
ఇదే మేడం, ఇది శారీ మొత్తం కూడా మనం అయితే పళ్ళు ఇలా వస్తుంది. ఇదైతే మీకు టిష్యూ ఆర్గన్స్ అంటారు చూసారా, ఆ మోడల్ అయితే వస్తుంది.
అవును.
ఇది ఆర్గంజా మోడల్ కానీ టిష్యూ మోడల్ వాడే వాడే వాళ్ళకి అయితే మాత్రం చాలా బాగా నోటెడ్ అవుతుంది ఈ ఐటమ్. ఇదిగోండి మేడం, ఇది శారీ మొత్తం కూడా గోల్డ్ ఫినిషింగ్ తో చూడండి, బుట్ట డిజైన్ కూడా ఎంత బాగా కనిపిస్తుందో.
ఓకే.
కింద వచ్చేసి మనకి బార్డర్ అయితే design border, floral design border అయితే వస్తుంది. ఇదండి ఇది శారీ మొత్తం మీకు మనకి ఇలానే వస్తుంది.
ఓకే.
ఇదండి డిజైన్ కూడా మీకు ఎక్కడ కూడా బ్రేక్ అవ్వకుండా మొత్తం ఫుల్ ఎండింగ్ వరకు కూడా వచ్చింది ఇలానే.
Total sari.
ఇది శారీ మొత్తం షైనింగ్ కూడా చూసారు కదా ఎంత బాగుందో. వీటిలో మీకు వచ్చేసి లైట్ కలర్స్, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ కొంచెం మీడియం సైజు బార్డర్స్ కానీ డిజైన్స్ కానీ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి కోరా కలర్ అండి.
ఓకే.
ఇది చూసి దేనికంటే మొత్తం హ్యాండ్లూమ్ స్టైల్లో ఉంటుంది శారీ మొత్తానికి, కానీ సూపర్ వెరైటీ అయితే వస్తుంది.
అవును.
ఇది వచ్చేసి లైట్ వెయిట్ వెరైటీలో వస్తుంది.
బాగుందండి, డిజైన్ బాగుంది.
ఇదిగోండి
టెంపుల్ డిజైన్ వచ్చింది కింద వచ్చేసి చాలా సింపుల్ గా ఉంటది.
ఇది ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు అయితే సింపుల్ డిజైన్, అసలు మనకి ప్లెయిన్ లా ఉంటుంది, మీకు అంతా కూడా సింపుల్ చాలా క్లాసీగా ఉంటుంది.
అవును. ఉమ్,
ఇదే మేడం శారీ మొత్తం చూడండి, ఇంకంతా కూడా బుటా డిజైన్. ఇది వచ్చేసి మనకి గోల్డ్ బుటా ప్లస్ సిల్వర్ బుటా వీవింగ్ అయితే వస్తుంది మొత్తం కూడా.
ఓకే.
ఇదంతా బుటా వీవింగ్ ఏనండి. కింద బార్డర్ వచ్చేసి మనకి టెంపుల్ డిజైన్ లో సిల్వర్ తో వచ్చిందండి.
ఉమ్, ఉమ్,
కింద అంతా కూడా సింపుల్ డిజైన్ తో మనకి ప్లెయిన్ బార్డర్ అయితే సింపుల్ గా వచ్చేసింది.
ఓకే.
ఇది మేడం, ఇది శారీ మొత్తం కలర్ కాంబినేషన్ అయితే మాత్రం మెయిన్ ఎక్సలెంట్. ఇప్పుడు ఇది అయితే మనకి పెద్ద ఏజ్ వాళ్ళు ఒక ఫార్టీ ఫిఫ్టీ ఎవరైనా సరే యూజ్ చేసుకోవచ్చు, చాలా క్లాసీగా.
ఎవరైనా కట్టొచ్చండి. క్లాసిక్ కలెక్షన్ అది చాలా.
లేదు కొంచెం మీడియం మీడియం ఏజ్ వాళ్ళు ఉన్నా సరే ఎవరైనా సరే చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఎవరైనా కట్టొచ్చు.
అంత క్లాసీ కలెక్షన్ ఇది అంతా కూడా మనకి రీజనబుల్ కాస్ట్ లో కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి వస్తుందండి శారీ.
ఉమ్, Okay, six ninety nine rupees only అండి. చాలా బాగున్నాయి. ప్రతిదీ డిఫరెంట్ డిజైన్స్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. ఇది చూడండి, ఇంకా డిఫరెంట్ గా ఉంది.
ఇది ఇవన్నీ మీకు దాదాపుగా ఏంటంటే మొత్తం ఒక్కొక్క పీస్ ఎందుకు ఓపెన్ చేస్తున్నామంటే అండి మిక్స్ లాట్ అండి. చాలా మందికి ఏంటంటే ఇది సింగిల్ పీస్ వెరైటీ అని మేమే చెప్తున్నాం, చాలా సార్లు చెప్తున్నాం సింగిల్ పీస్ వెరైటీ అండి.
ఉమ్, ఉమ్,
దీనిలో కలర్స్ డిజైన్స్ ఉండవు.
ఉమ్,
ఒకవేళ మీకు ఎన్ని పీసెస్ కావాలనేది మాకు వాట్సాప్ చేసిన, అంటే రీసెలర్స్ ఉంటారు కొంచెం కాస్ట్లీ వెరైటీ అమ్మేవాళ్ళు, వాళ్ళకైనా సరే ఎన్ని పీసెస్ కావాలని మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేశారనుకోండి, దానిలో అన్ని డిజైన్స్ అన్ని వెరైటీస్ కలిసేలా మీకు అయితే పంపించడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదిగోండి ఇదంతా కూడా మనకి కళ్ళైతే షేడ్ అయితే వస్తుంది శారీ మొత్తం.
ఓకే.
ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
చాలా డిఫరెంట్ ఉంది. ఉమ్, ఓకే.
చాలా అంటే చాలా రిచ్ లుక్. ఇవన్నీ శారీస్ మనకి పన్నెండు వందలు పదమూడు వందలు స్టార్టింగ్ రేంజెస్ ఐటమ్ కూడా ఉంటాయి.
ఉమ్,
ఏదైనా సరే ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. దీంట్లో ఇవన్నీ కూడా కలెక్షన్. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇంకా మనకి వీటిల్లో మోడల్స్.
ఉమ్, ఓకే.
ఏదైనా సరే కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
ఉమ్.
ఇది
ఇంకా మన షాప్ ని విజిట్ చేస్తే డిఫరెంట్ డిజైన్స్ అయితే చూడొచ్చండి. చాలా డిజైన్స్ అయితే ఉంటాయి.
మీకు ఆన్లైన్ ఆర్డర్ అయితే కనుక మీకు ఏ కలర్ కావాలి పర్టికులర్ ఏదైనా కలర్ ఐడియా ఉంటుంది కాబట్టి ఆ కలర్ లో మీరు మాకు పెట్టినారనుకోండి, దాన్ని బట్టి మేమైతే మన దగ్గర ఉన్న ప్రైసెస్ అయితే మీకు కూడా పెట్టడం జరుగుద్ది.
ఉమ్, ఉమ్,
దానిలో మీకు నచ్చిన అయితే చూసుకోవచ్చు. ఏదైనా సరే ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
ఉమ్. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అందరూ కూడా మనకి సిల్క్ శారీస్ లోనే ఒక లాట్ అయితే వస్తుందండి. అది కూడా ఏంటంటే మనకి హెవీ క్వాలిటీ శారీస్. మీకు హెవీ క్వాలిటీ అని ఎందుకంటున్నామంటే దీంట్లో మనకి సీక్వెన్స్ డిజైన్ వస్తుంది, సీక్వెన్స్ స్ట్రైప్స్ ఉన్నాయి.
మ్హూ. ఉమ్,
నెక్స్ట్ షిబోరి విత్ జరీ డిజైన్స్ ఉన్నాయి.
ఉమ్,
నెక్స్ట్ శారీ మొత్తం సీక్వెన్స్ వెరైటీస్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మీకు ఒక్కొక్క పీస్ అయితే ఓపెన్ చేద్దాం.
ఉమ్,
మనకు ఫస్ట్ వచ్చేసి ఇదండి, మీకు సీక్వెన్స్ స్ట్రైప్ అన్నది ఏంటంటే ఓపెన్ చేద్దాము.
ఓకే.
ఇదండి మేడం, క్లాత్ అయితే మాత్రం మంచి హెవీ క్వాలిటీ ఉందండి.
ఉమ్,
ఇది టచ్ చేస్తుంటే మనకు అర్థమైపోతుంది క్లాత్ ఎంత బాగుంది అన్నది. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి ఫస్ట్ అయితే శారీ పళ్ళు అండి.
ఉమ్. ఇది చాలా డిఫరెంట్ గానే అనిపిస్తుందండి. ఉమ్,
ఇదే మేడం చూడండి ఎంత బాగుందో శారీకి వచ్చేసి పళ్ళు మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్స్ తో వచ్చింది, కొంచెం ఎక్కువ ఫ్లోరల్ డిజైన్స్ తో.
ఉమ్,
ఇదే మేడం, ఇది శారీ మొత్తం చూడండి.
ఉమ్.
మీకు ఇలా బ్యాక్గ్రౌండ్ చూసినట్టయితే సీక్వెన్స్ డిజైన్ స్ట్రైప్ ఉంది చూసారా, అది షైనింగ్ గ్లిటరింగ్ స్ట్రైప్ అయితే వస్తుంది మనకి సీక్వెన్స్ డిజైన్ తో.
షైనింగ్ ఉందండి. అవునవును. ఉమ్,
ఇదే మేడం, ఇది శారీ మొత్తం కలర్ కాంబినేషన్ కూడా చూడండి. వైలెట్ కలర్ కి మనకైతే రామా గ్రీన్ షేడ్ అయితే వచ్చింది కలర్ కాంబినేషన్. ప్లస్ దానికి తోడు మనకంతా కూడా ఫ్లవర్ డిజైన్స్ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో.
ఉమ్,
ఇది షైనింగ్ అయితే మాత్రం చాలా చాలా ఎక్సలెంట్ గా ఉందండి శారీకి.
ఉమ్.
ఇదే మేడం,
అవును.
ఇది వచ్చేసి బ్లౌజా?
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
ఓకే. హ్మ్.
ఇది బ్లౌజ్ పీస్. ఇదిగోండి శారీ మొత్తం కూడా చూసారు కదా మనకి ఎంత బాగుందో.
అవును.
వీటిలోనే మనకి కలర్ కాంబినేషన్స్ అనేది అయితే ఉండవండి. ఇవన్నీ ఏంటంటే మనకి మిక్స్ లాట్ కింద వస్తాయి.
హ్మ్.
అంటే కొన్ని మాత్రమే మనకైతే వీటిలో కొన్ని కలర్స్ డిజైన్స్ రావడం అలా అయితే ఉంటాయి.
హుహు. హ్మ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇంకొక డిజైన్ వెరైటీ అండి. ఇదే మేడం ఇందాక చూసింది మీరు వచ్చేసి ఫ్లవర్ డిజైన్ కదా, ఫ్లోరల్ డిజైన్ కదా.
హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చేసి మొత్తం కూడా శారీ మొత్తానికి జిగ్జాగ్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది. ఇదే మేడం, ఇదండి ఇది పళ్ళు, శారీ మొత్తం పల్లీలో వస్తుంది.
ఓకే. ఇది పల్లు. హ్మ్.
ఇదండి శారీ మొత్తం చూడండి, మొత్తం డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయండి ఇవన్నీ కూడా.
హ్మ్. అవును.
ఇవన్నీ ఏంటంటే మనకి సెట్ వైజ్ గా వచ్చినాయి అనుకోండి, సెట్ వైజ్ వస్తే రేట్ ఎక్కువ ఉంటుంది అండి. దాదాపుగా ఈ క్వాలిటీతో మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ దాకా వస్తుందండి.
హ్మ్. హ్మ్.
కానీ మనకి క్లాత్ మంచి హెవీ క్వాలిటీతో మిక్స్ లాట్ అనేది తెప్పిస్తాం కాబట్టి మనకి రీజనబుల్ కాస్ట్ లో కేవలం నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకి వస్తుందండి శారీ. ఇప్పుడు Four twenty five rupees కి వీటిలో డిజైన్స్ ఉంటాయి, చాలా మోడల్స్ అండి.
Four twenty five. హ్మ్.
మీకు శాంపిల్ మాత్రమే ఒకటి రెండు పీసెస్ అయితే మనం ఓపెన్ చేస్తున్నాము.
హ్మ్.
దీనిలో ఇంకా వెరైటీస్ అయితే మాత్రం చాలా ఉంటాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి షిబోరి డిజైన్ స్టైల్ అన్నాం కదా, ఇదిగోండి మనకి ప్రతి శారీకి కూడా ఇలాగే మనకి సీక్వెన్స్ స్ట్రైప్ అయితే వస్తుందండి.
హ్మ్. హ్మ్.
దాంట్లో మనకి డిజైన్స్ మారుతాయి, అంటే కొన్ని ఫ్లోరల్ రావడం, కొన్ని ప్లెయిన్ షిబోరి రావడం, ఎందరు చూపించినట్టు మీకు జిగ్జాగ్ మోడల్స్ రావడం, అలా వెరైటీస్ అయితే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
హ్మ్.
ఇదండి శారీ మొత్తం కూడా మనకి చూడండి షిబోరి డిజైన్ ఎంత బాగుందో.
ఓకే.
కింద వచ్చేసి మనకి బార్డర్ కూడా చూడండి, షైనింగ్ తో మనకైతే చెక్స్ ప్యాటర్న్ స్టైల్లో బార్డర్ అయితే వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇదండి మేడం, ఇది శారీ మొత్తం.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా మనకి మిక్స్ లాట్ అండి. ఇది దేంట్లోని కూడా మనకి దీంట్లో కలర్స్ ఉండవు, ఇవన్నీ మిక్స్ కలర్ చార్ట్.
హ్మ్.
మీకు అంతా కూడా ఒకసారి మిక్స్ కలర్ చార్ట్ అసలు ఎలా వస్తుంది ఏంటనే చూపించాను.
హ్మ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి ఈ ప్యాటర్న్ లో వచ్చింది. ఇదే మేడం, ఇదంతా ఫుల్ ఫుల్ ఫ్లోరల్ వచ్చింది.
హ్మ్. ఓకే. ఫస్ట్ ఓపెన్ చేసిన టైప్‌లో.
ఇదే
హ్మ్.
ఇవన్నీ ఒక్క డిజైన్ అంటూ కాదు, చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇదే మేడం, ఇవన్నీ మనకి ఏంటంటే రీసెల్లర్స్ వాళ్ళు ఒకవేళ ఆర్డర్స్ చేశారనుకోండి, మీకు ఇవన్నీ కూడా మీకు అన్ని డిజైన్స్ కలిసేలాగా, అన్ని ప్యాటర్న్స్ మీకు కలిసేలాగా మేమైతే సెట్టింగ్ చేసి పంపిస్తాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు షాప్ దగ్గరికి విజిట్ చేసే వాళ్ళు అయితే కనుక మీకు ఎన్ని పీసెస్ కావాలి అంటే వచ్చారనుకోండి, మన దగ్గర ఉన్న పీసెస్ మొత్తం మీకు చూపిస్తాం.
హ్మ్.
దాన్ని బట్టి మీకు ఎన్ని ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే పంపిస్తాము.
హ్మ్.
ఆన్లైన్ ఆర్డర్స్ అయితే కనుక అండి, ఓన్ పీస్ ఓన్ పర్పస్ కోసం తీసుకునే వాళ్ళు అయితే మీకు ఎన్ని పీసెస్ కావాలి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా మెన్షన్ చేయండి.
హ్మ్. హ్మ్.
వన్ పీసా, టూ పీసా, లేదా పది పీసులా, ఇరవై పీసులా, ఏదైనా సరే నంబర్ అనేది మాకు దాంట్లో మెన్షన్ చేయండి. మెన్షన్ చేస్తే మేము ఎగ్జాక్ట్ గా బిల్ అయితే వేయగలము. నేను చాలా మంది ఏంటంటే స్క్రీన్ షాట్ పెట్టమంటున్నామని చెప్పి పెడుతున్నారండి, కింద ఎన్ని పీసెస్ కావాలో మెన్షన్ చేయట్లేదండి.
ఓకే.
దానివల్ల బిల్ అనేది లేట్ అయింది, ఖచ్చితంగా మీకే బిల్ లేట్ అయింది. ఒకవేళ బిల్లు లేట్ అయిందంటే ఇక్కడ ఇక్కడ షాప్ దగ్గర వచ్చినప్పుడు రీసెలర్స్ వాళ్ళు ఎవరైనా బల్క్ ఆర్డర్స్ వాళ్ళు వచ్చారంటే వాళ్ళకి స్టాక్ వెళ్ళిపోద్ది, అప్పుడు మళ్ళీ మీకు స్టాక్ అయితే అందదు. అందుకని మేము అయితే ముందే చెప్తున్నాం, మీకు ఎన్ని పీసెస్ కావాలి ఖచ్చితంగా మెన్షన్ చేయండి. దాంట్లో చేస్తే మీకైతే వెంటనే మేమైతే బిల్ చేస్తాం. త్వరగా మీరు అమౌంట్ పే చేస్తే స్టాక్ అయితే మీకు అందుద్ది.
ఓకే.
ఇవన్నీ కూడా వీటిలో కలెక్షన్ అండి. ఏదైనా సరే కేవలం నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ అంతా కూడా మనకి ఫ్యాన్సీ ఐటమ్ లోని ఇదంతా మనకి ప్లెయిన్ శారీస్ వస్తాయండి. ఇప్పుడు ఇది ప్రత్యేకంగా మనకి ఏంటంటే చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారండి. ఏంటంటే ఏదైనా కస్టమైజేషన్ పర్పస్ కి వాటికైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఏంటంటే మనకి చాలా మంది దీని మీద ప్రింటెడ్ చేయించుకోవడం కానీ లేదంటే వర్క్ చేయించుకోవడం కానీ అలా అయితే చేస్తున్నారు. ఇంకా లేదు ఇవన్నీ కాదనుకుంటే మనకి యూనిఫామ్ కానీ యూజ్ చేసుకోవచ్చు అండి.
హుహు.
ఇదే మేడం మనకి ఫస్ట్ వచ్చేసి ఇది పళ్ళు వస్తుందండి.
హ్మ్. హ్మ్.
సింపుల్ గా ఒక స్ట్రైప్ పళ్ళు అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి సిల్వర్ గ్రే అండి.
ఓకే.
మీకు కలర్ వచ్చేసి ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే ఇంకా సిమెంట్ కలర్ అయితే వస్తుంది మనకి ఎగ్జాక్ట్ గా.
హ్మ్. హ్మ్.
శారీ మొత్తం కూడా మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. కింద పైన మనకి మెరూన్ బార్డర్, రెడ్ కలర్ బార్డర్ అయితే వస్తుంది.
బార్డర్ వస్తుంది. హ్మ్.
ఇది శారీ మొత్తం. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి.
బ్లౌజ్. హ్మ్.
బ్లౌజ్ కూడా మనకు కొంచెం పెద్దది వస్తుంది. అంటే ఏదైనా కస్టమైజేషన్ పర్పస్ వాటికి ఏంటంటే పెద్దది ఉంటే మంచిది కాబట్టి పెద్దది వస్తుంది. ఇది ఒక కలర్ అండి.
హ్మ్.
నెక్స్ట్ మొత్తం వీటిలో మనకి చాలా లిమిటెడ్ గా కలర్స్ అయితే తెప్పించాము.
హ్మ్. హుహు.
దాంట్లో మనకి ప్రత్యేకంగా బ్లాక్ కూడా అయితే తెప్పించాము. ఇదిగోండి madam,
Okay. Black and red colour combination maroon వచ్చింది.
black and red combination అండి.
హ్మ్.
కస్టమైజేషన్స్ కానీ లాంగ్ frocks కానీ అంబ్రిల్లా మోడల్స్ కట్స్ కానీ దేనికైనా సరే చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు.
ఓకే. హ్మ్.
ఇదండి శారీ మొత్తం కూడా రెడ్ వస్తుంది.
హ్మ్.
కింద బార్డర్ పైన బార్డర్ వచ్చేసి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇదే మేడం ఇది శారీ మొత్తం. దీనికి వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
హ్మ్.
ఇలా ఇవన్నీ కూడా మనకి చాలా అంటే చాలా మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నామండి ప్రెసెంట్.
ఓకే.
మీకు రేట్ అయితే మాత్రం చాలా వీలుగా ఉంటుంది.
హుహు.
ఎందుకంటే కస్టమైజేషన్ చేయించుకున్నప్పుడు కొంచెం ఆ అనువైన రేట్ లో, కొంచెం అనుకూలమైన రేట్ లో ఉందనుకోండి, కస్టమైజేషన్ చేయించుకున్న పెద్ద ఇబ్బంది అయితే ఉండదు.
హ్మ్.
కాబట్టి మనకి రేట్ అయితే మంచి ఆఫర్ ప్రైస్ లో తెప్పించాం.
హ్మ్.
ఇది ఇదే మేడం.
ఓకే. ఎంతండి ఇప్పుడు?
ఇది మనకి ఏ పీస్ అయినా తీసుకోండి, శారీ వచ్చేసి రెండు వందల పది రూపాయలు పడుతుందండి.
రెండు వందల పది రూపాయలు. టూ టెన్.
రెండు వందల పది రూపాయలు శారీ విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది మనకి.
హ్మ్.
ఇంకా మనకైతే ఒకవేళ శారీ పర్పస్ గా యూస్ చేసుకునే వాళ్ళు ఉంటే శారీ పర్పస్ యూస్ చేసుకోవచ్చు.
హ్మ్.
లేదంటే కస్టమైజేషన్ కావాలంటే కస్టమైజేషన్ కి.
ఓకే.
ఇదే మేడం. ఈ కలర్ వచ్చేసి మనకి బ్లూయిష్ గ్రే షేడ్ అయితే వస్తుంది.
హ్మ్.
దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ ఎలా అండి. మనకి ప్రతి శారీకి కూడా కింద అయితే రెడ్ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చింది.
ఓకే. హ్మ్.
ఇదండి. దీనిలో కొంచెం మనకి డార్క్ కలర్ కాంబినేషన్ కావాలంటే ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ అండి.
హ్మ్.
ఇదండి మేడం. బ్రౌన్ కలర్ కి మనకైతే గ్రీన్ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చింది కింద బార్డర్ కి. ఇదే
హ్మ్.
ఇదంతా కూడా ఎందుకంటే ఒక్కొక్క పీసు ఇవన్నీ మనకి కలర్ సెట్ వైజ్ వస్తాయి కాబట్టి మీకు ఏ కలర్ కావాలి మాకు పెట్టేసేయండి.
హ్మ్.
దాంట్లో ఎన్ని పీసెస్ కావాలి పెట్టేసినా సరే పర్లేదు.
హ్మ్.
ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు మనకి పెళ్లిళ్ళ సీజన్ ఉందండి. పెళ్లిళ్ళ సీజన్ లో అంతా కూడా ఇప్పుడు రిలేషన్స్ ఒక సిస్టర్స్ అందరూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ ఒకటే కలర్ డిజైనింగ్ ఏదైనా చేయించుకుని యూస్ చేసుకుంటారు. ఒకటే ఆ వీళ్ళకి గ్రూప్ గా ఉంటది అని చెప్పి అలా యూస్ చేసుకోవడానికి కానీ దేనికైనా సరే ఇవైతే బాగా సెట్ అవుతాయి.
హ్మ్. అవును.
ఇదండి.
హ్మ్.
దీనిలో కలర్ కూడా ఇది వచ్చేసి మనకి ఈ బ్లూ షేడ్ అంటారు, స్కై బ్లూ షేడ్.
స్కై బ్లూ కలర్ వస్తుంది. హ్మ్.
ఇది ఇది ఒక కలర్ ఉంది దీంట్లో.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి కింద navy blue navy blue touching అయితే వచ్చింది.
హ్మ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి సింగిల్ కలర్ కలర్ షేడ్ అండి.
ఓకే.
ఇది
హ్మ్.
Violet and purple colour mixing తో వస్తుంది, పింకిష్ షేడ్ టైపు.
హ్మ్.
ఇది ఒక కలర్.
ఓకే. ఇదొక కలర్.
ఇలా మొత్తం కూడా మనకు వచ్చేసి ఒక సిక్స్ are seven colours అయితే తెప్పించాము.
హుహు.
అన్ని ఏదైనా సరే తీసుకోండి, కేవలం రెండు వందల పది రూపాయలు పడుతుందండి. దీనిలో ఇదిగోండి బ్రౌన్ షేడ్, మీకు స్కై బ్లూది, ఇదండి dark bluish grey, silver grey, black, brown, ఇలా మొత్తం కూడా మనకైతే ఈ కలర్ సెట్ అండి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ పీస్ అయినా సరే కేవలం రెండు వందల పది రూపాయలు. కస్టమైజేషన్ కానీ శారీగా వాడుకోవడానికి దేనికైతే మంచి రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి రీజనబుల్ కాస్ట్ లో ఉండే టిష్యూ క్రష్ శారీస్ అండి. ఇవంతా మనకి ఏంటంటే లాస్ట్ టైం మనం క్రష్ తెప్పించిన ఐటమ్ వచ్చేసి అది బెనారస్, హెవీ బెనారస్ క్రష్. ఇప్పుడు మీరు చూస్తున్నది అంతా కూడా టిష్యూ క్రష్ అండి.
ఓకే. హుహు.
రెండు కూడా డిఫరెన్స్ చూసుకోండి. మీకు కావాలంటే ఒక ఎవరైనా షాప్ దగ్గర విజిట్ చేశారు అనుకోండి కస్టమర్స్, వాళ్ళకు క్లాత్ చూస్తే అర్థమైపోద్ది మీకే టిష్యూ క్రష్ కి డిఫరెన్స్ ఏంటి, మనకి బెనారస్ హెవీ క్రష్ కి ఏంటి డిఫరెన్స్ అని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇదేంటంటే మనకి రీజనబుల్ కాస్ట్ లో తెప్పిద్దామని చెప్పి తెప్పించామండి.
హ్మ్.
ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ అంత ఎఫర్ట్ చేయాలన్నా చేయలేరు.
అవును.
అందుకని కొంత మనకి అందరికీ రీజనబుల్ లో ఇవ్వాలి, అందరూ క్రష్ వాడ క్రష్ శారీస్ అనేది వాడాలని చెప్పి మనం అయితే తెప్పించాము.
హ్మ్. హ్మ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి.
బ్లౌజ్ అండి?
సింపుల్ గా మనకి ప్లెయిన్ అయితే వస్తుంది బ్లౌజ్ అంతా కూడా.
హ్మ్.
ఇదే మేడం పళ్ళు వచ్చేసి మనకైతే డిజైన్ వస్తుంది.
హ్మ్.
మీకు అంతా కూడా ఇది డిజిటల్ ప్రింటెడ్ తో వచ్చేది కాబట్టి అండి, డార్క్ షేడ్స్ మీద మనకి డిజైన్స్ అనేది షైనింగ్ లో అయితే బాగా కనిపిస్తుంటది డిజైన్ డైరెక్ట్ చూసేదానికంటే.
హ్మ్. హ్మ్.
అయితే మీకు పైనంతా కూడా మీకు జరీ వీవింగ్ అయితే కనిపిస్తుంది.
ఓకే.
అది మీకు కొంచెం ఇలా అలా అన్నప్పుడు అయితే మనకి షైనింగ్ అయితే కనిపిస్తూ ఉంటుంది,
హ్మ్. తెలుస్తుందండి. అవును. షైనింగ్ తెలుస్తుంది.
షైనింగ్ తెలుస్తుంది. కింద వచ్చేసి మనకంతా కూడా సింపుల్ గా సిల్వర్ జరీ బార్డర్ అయితే వస్తుంది.
హ్మ్.
ఈ డిజైన్ అంతా కూడా మనకి శారీ మొత్తానికి క్రష్ అయితే వస్తుంది.
హ్మ్.
ఇది ఏంటంటే మనకి టిష్యూ క్లాత్ మీద వచ్చే క్రష్ డిజైన్ అండి. శారీ మనకి నిలబడడం కూడా ఏముండదు, అంటే బుట్టలా నిలబడడం కానీ అలాగేమి ఫాలింగ్ శారీ అండి, ఫాలింగ్ వెరైటీని.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి శారీ కూడా మనకి అయితే చాలా అంటే చాలా లైట్ వెయిట్ వెరైటీతో వస్తుంది, చాలా బాగుంటుంది.
హ్మ్.
కొంచెం అఫీషియల్ గా రిచ్ లుక్ గా క్లాస్ గా వాడుకోవడానికి అయితే బాగుంటుంది.
ఓకే. హ్మ్.
వీటిలో మనకి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్స్ అండి.
హ్మ్. ఓకే. వీటిలో గ్రీన్ ఉంది. చక్కగా బ్రిక్ కలర్ ఉంది. డార్క్ బ్లూ ఉంది. పింక్ ఉంది.
Dark navy blue shade, light pink, light blue shade, green, pista green, next ఇదిగోండి బ్రిక్ కలర్.
yellow. హ్మ్.
ఇది వచ్చేసి మనకి ఇటుకురాయి రంగు వస్తుంది, కట్ట మిర్చి రెడ్ అనుకోండి, ఆ షేడ్ అయితే వస్తుంది.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి గ్రీన్ కలర్. నెక్స్ట్ దీంట్లో మస్టర్డ్ కలర్ కూడా ఉంది. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి మస్టర్డ్ కలర్.
హ్మ్.
ఇదిగోండి మీరు అసలు శారీ చూడండి, లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ అండి, అసలు లైట్ వెయిట్ అయితే ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ అండి. హ్మ్.
ఎందుకంటే మనకి ఇదంతా కూడా టిష్యూ క్రష్ కాబట్టి చాలా మంది లైట్ వెయిట్ వెరైటీతో మనకి ఇలా వెరైటీ అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు.
హ్మ్. హ్మ్.
దానికోసం మనకైతే చాలా బాగుంటాయి. ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకి వీటిలో కలర్ కాంబినేషన్స్ అండి.
హ్మ్.
ఏదైనా సరే మనకి ఇప్పుడు క్రష్ లోనే మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నామండి.
ఎంతండి?
అది కూడా మనకి ఈ టిష్యూ క్రష్ కి మాత్రమే ఈ రేట్ వచ్చేసి నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుందండి.
Four twenty five rupees.
Four twenty five rupees పడుతుంది. అదే మీకు బెనారస్ క్రష్ అయితే కనుక వెయ్యి రూపాయలు మనం, అది కూడా మనం మంచి ఆఫర్ ప్రైస్ కి ఇచ్చినట్టు.
Okay. హ్మ్.
ఇది ఏంటంటే మాత్రం ఇది మాత్రం టిష్యూ క్రష్ లోనేనండి.
హ్మ్.
ఇది టిష్యూ క్రష్ లో మాత్రం మీకు నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది.
హ్మ్.
మన కింద మనం నార్మల్ గా మనం ఎక్కువ హెవీ క్వాలిటీ తెప్పించేదంతా కూడా అది బెనారస్ క్రష్ అండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదిగోండి, ఇదంతా కూడా మనకి టిష్యూ క్రష్ లో అండి. అయితే మనం లాస్ట్ టైం వచ్చేసి బెనారస్ క్రష్ లో మన దగ్గరే మన షాప్ లోనే థౌసండ్ రూపీస్ కి అమ్మాము, seven fifty eight hundred rupees అలా అమ్మాము.
హ్మ్.
అయితే మనకి ఏంటంటే థౌసండ్ రూపీస్ మాత్రం బాగా బాగా హెవీ క్వాలిటీ అండి అది.
హ్మ్. హ్మ్.
మనం అదేంటంటే మన షాప్ తరఫున మనం ఎలాగైనా ఆఫర్ ఇవ్వాలని చెప్పి తెచ్చింది. అది మాత్రం మీకు పదహారు వందల రూపాయల పైన శారీస్ మేడం.
ఓకే. హ్మ్.
ఇవేంటంటే మనకి టిష్యూ క్రష్, ఇదేంటంటే లైట్ వెయిట్ వస్తుంది శారీ.
హ్మ్.
ఇదిగోండి, అసలు చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తుందండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
హ్మ్.
ఇదిగోండి మనకి శారీ అయితే మాత్రం ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మనకి వీటిల్లో ఏదైనా సరే కేవలం నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు.
ఓకే.
ఇది మాత్రం మేము ప్రత్యేకంగా ఎందుకు తెప్పించామంటే అండి, చాలా మంది కస్టమర్స్ కొంచెం రీజనబుల్ రీజనబుల్ కాస్ట్ లో ఈ కొత్త వెరైటీ వాడాలని ఎదురు చూస్తున్నారండి.
ఫోర్ ట్వంటీ ఫైవ్. హ్మ్.
వాళ్ళ కోసం మనకు చాలా మంది కస్టమర్స్ కూడా అడిగారు, రిక్వెస్ట్ చేశారు, ఏంటి తక్కువ రేట్లో కొంచెం ఇలాంటి ఫ్రెష్ డిజైన్స్ తెప్పియండి అని చెప్పి వాళ్ళ కోసం మనం తెప్పించాము.
హ్మ్. ఓకే.
ఇదండి మనకి రీసెలర్స్ వాళ్ళు ఎవరైనా కావాలన్నా సరే ఈ ఐటమ్ తీసుకెళ్లి మీరు సేల్ చేసుకోండి.
హ్మ్.
ఇది మీరు కొత్త వెరైటీ అమ్మినట్టు. ఇలాంటి క్రష్ డిజైన్స్ అన్నది మీకు మార్కెట్ లో దొరకట్లేదు, అందులో ఈ రేట్ అనేది అసలు దొరకట్లేదు. కాబట్టి మీరు చక్కగా తీసుకెళ్లి మంచి సేల్ చేసుకోండి. మీరు కూడా మీ కస్టమర్స్ కి ఇప్పుడు పండ పెళ్లిళ్ళ సీజన్ కి మంచి రీజనబుల్ కాస్ట్ లో ఇచ్చినట్టుగా ఉంటుంది. కేవలం నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుందండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి హెవీ క్వాలిటీ ధర్మవరం పట్టు శారీస్ అండి.
హుహు.
ఈ పట్టు శారీస్ లో మాత్రం మనకైతే రెస్పాన్స్ చాలా అంటే చాలా బాగా వస్తుందండి. మనం ఇప్పుడు దాకా పెట్టిన ప్రతి వీడియోలో పట్టు శారీ అయితే పెట్టాము, ప్రతి ఒక్కటి కూడా మనకి దాదాపుగా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినాయండి.
ఓకే. హ్మ్. ఓకే.
ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ మనకి రీజనబుల్ కాస్ట్ ఎక్కడ దొరికింది ఎక్కడ దొరికింది అని చెప్పి వెయిట్ చేశారు. ఎప్పుడైతే మనం ఇలాంటి పట్టు శారీస్ తెప్పిస్తున్నామో మంచిగా సేల్ అయితే అయిపోతుందండి మనకి.
బావున్నాయండి.
ఇదే మేడం, ఇవన్నీ కూడా మీకు ఒక బేల్ లో వచ్చే కలెక్షన్ అండి.
హ్మ్. హ్మ్.
ఒక బేల్కి మాత్రమే ఇన్ని మాత్రమే వస్తాయండి మనకి.
హుహు.
అయితే మనకి ఇంకొక బేల్ కూడా రెడీ చేసాము, మనకి స్టాక్ అయితే చూపిస్తాను అది కూడా. ఇదే మేడం, ఒక శారీ ఓపెన్ చేసి చూపిద్దాము.
హ్మ్.
ఇదండి, ఇది శారీ చూడండి.
ఓకే. అబ్బా! మంచి గోల్డ్ కలర్ అండి.
ఎప్పటికప్పుడు డిజైన్స్ అయితే మాత్రం చాలా కొత్తగా ఉంటాయి.
హ్మ్.
ఇదంతా కూడా మనకి గోల్డ్ అండి.
హ్మ్.
మొత్తం కూడా మనకి కలర్ కూడా గోల్డ్ ఫినిషింగ్ తో వచ్చింది. కలర్ కూడా గోల్డ్ ప్లస్ జరీ అంతా కూడా గోల్డ్ తో.
ఇంక దీనికి జ్యువెలరీ అక్కర్లేదండి గోల్డ్.
అస్సలు చూడండి ఎంత బాగా మెరిసిపోతుందో శారీ అయితే మాత్రం చాలా అంటే ఎక్సలెంట్ లుక్ అయితే వస్తుంది.
బావుంది. హ్మ్. హ్మ్.
ఇదండి ఇదండి మేడం, ఇదైతే మనకి బ్లౌజ్ పీస్ అండి.
బ్లౌజ్. అబ్బా! సూపర్ ఉందండి.
బ్లౌజ్ సింపుల్ గా మనకి ప్లెయిన్ వచ్చేసిందండి. కింద బార్డర్ వస్తుంది.
హ్మ్.
మనకి శారీకి ఏదైతే బార్డర్ వస్తుందో అదే కంటిన్యూషన్ అవుతుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
ఓకే.
డిజైన్ మొత్తం చూడండి, చాలా చాలా నీట్ గా వస్తుంది.
హ్మ్.
డిజైన్ అంతా కూడా క్లారిటీ ఉంటుందండి ముందు.
బావుంది. చాలా బావుంది. కలరు చాలా డిఫరెంట్ కలర్ అండి. హ్మ్.
ఇదండి ఈ షైనింగ్ చూసారు కదా ఎంత బాగుందో. శారీ మొత్తానికి మనకైతే చిన్న చిన్న లీఫ్ డిజైన్స్ అండి.
హ్మ్.
ఇదంతా కూడా కింద బార్డర్ వస్తుంది. బార్డర్ అయితే మనకి పర్పుల్ కలర్ బార్డర్ లో వస్తుందండి.
హ్మ్.
శారీ మొత్తం అయితే గోల్డ్ వస్తుంది. ఇది మేడం శారీస్ చూసుకోండి ఎంత బాగున్నాయో.
ఓకే.
ఇదైతే మాత్రం ఎక్సలెంట్ అండి, నంబర్ వన్ శారీ.
హ్మ్.
అసలు మనకి ఇప్పుడు దాకా చూసిన పట్టు శారీస్ అయితే మాత్రం ఈ కలర్ అసలు రాలేదు ఇప్పుడు దాకా.
బావుంది. అవును. రాలేదండి. అవును.
ఇది మనకి కొత్త కలర్ ఈ బేల్ లో మనకి బాగా వచ్చింది. ఇదైతే మనకి కట్టు చెంగు వస్తుంది.
హ్మ్. హ్మ్.
శారీ అయితే మాత్రం చూసారు కదా షైనింగ్. మనకి ఇదే పీస్ కాదండి షైనింగ్, ప్రతి ఒక్క పీసు మనకి ఇక్కడ ఉన్న కలర్స్ అన్ని కూడా షైనింగ్స్ అయితే చాలా బాగున్నాయి.
చాలా బావుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదండి మీకు ఇంకొక పీస్ కూడా ఓపెన్ అయితే చేసి చూపిద్దాము.
హ్మ్.
ఇదే మేడం, చాలా మందికి ఎంతో బాగా ఇష్టమైన పింక్ కలర్ అండి.
పింక్. ఆ!
ఇదండి ఈ షైనింగ్ చూడండి ఎంత బాగుంది ఇది కూడా.
హ్మ్. దీనికి కూడా gold and pink colour combination వచ్చింది. బిగ్ బార్డర్ వచ్చింది మ్యాంగో డిజైన్ తో.
ఇది మనకి ఏంటంటే కింద డబల్ డిజైన్ అయితే వస్తుందండి.
ఇలా ఉంటుంది. హ్మ్.
మనకి కింద బార్డర్ అంతా కూడా డబల్ డిజైన్ అయితే ఇప్పుడు బాగా లేటెస్ట్ ట్రెండ్ అవుతుంది. ఇది మేడం ఇది శారీ మొత్తానికి మనకైతే మ్యాంగో డిజైన్స్ అయితే మన కింద బార్డర్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా మనకి మ్యాంగో డిజైన్స్ తో బ్లౌజ్ పీస్ వచ్చింది.
ఓకే. చిన్న బుటీ ఇచ్చాడు.
మనకి బ్లౌజ్ కూడా మనకైతే కొంచెం బిగ్ బార్డరే వచ్చింది. శారీ మొత్తానికి ఎలా అయితే వస్తుందో అలాగా.
హ్మ్.
ఇదైతే పళ్ళు అండి.
ఓకే.
చూడండి ఎంత బాగుంది శారీ మొత్తానికి, పళ్ళు హైలైట్ అయిపోయింది అసలు.
అవును.
ఇదండి శారీ మొత్తం చూడండి,
హ్మ్. పింక్ అండ్ గోల్డ్ కలర్ బాగుందండి ఇది కూడా.
షైనింగ్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా కనిపిస్తుంది. ఇది చాలా మంది ఏంటంటే ఇలాంటి కలర్ షేడ్స్ దొరకడం చాలా కష్టం అండి.
హ్మ్.
ఎందుకంటే మనకి అయితే డైరెక్ట్ గా పింక్ కనిపిస్తుంది, లేదంటే గోల్డ్ కనిపిస్తుంది.
హ్మ్.
కానీ ఇప్పుడు మనం తెప్పించే ఐటమ్ అన్నిటికీ కూడా గోల్డ్ అండ్ మనకి పింక్ ఏదైతే శారీ కలర్ ఉందో దానికి ప్లస్ జరీ వీవింగ్ రెండింటి మిక్స్ అయ్యి మనకి షేడ్ తెలుస్తుంది.
హ్మ్.
ఇది మనకి కొంచెం కట్ చెంగు వస్తుంది.
హ్మ్.
బిగ్ బార్డర్ అండి మనకి శారీ మొత్తానికి.
ఓకే.
చూడండి అసలు మ్యారేజెస్ కి అయితే మాత్రం కట్టుకుంటే మాత్రం చాలా చాలా నీట్ గా ఉంటుంది, చాలా క్లాసీ.
హ్మ్. హ్మ్.
ఎవరైనా కొంచెం ఇలాంటి పట్టు శారీస్ ఎక్కడ తీసుకున్నంటే మన nakshtra silks లో తీసుకున్నాం అనే పేరు అయితే రావాలి.
హ్మ్.
దానికోసం మన ఇలాంటి ఆఫర్స్ అయితే ఈ పట్టు శారీస్ లో ఎప్పటికప్పుడు తెప్పిస్తున్నాము.
హ్మ్.
మనకి శారీ ఏదైనా సరే ధర్మవరం పట్టు శారీ ఇది ఏదైనా కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నామండి.
Fourteen ninety nine rupees.
Fourteen ninety nine rupees కి.
హ్మ్.
వీటిలో ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. ఇదే మేడం ఇవన్నీ మనకి ఏంటంటే ఇలా ఓపెన్ చేస్తే మీకు కొన్ని బిగ్ బార్డర్స్ వల్ల డిజైన్ తెలియట్లా, కానీ ఇలాంటి చిన్న బార్డర్స్ అనుకోండి మీకు డైరెక్ట్ గా ఇలా చూస్తే డిజైన్ అయితే తెలిసిపోతుంది.
ఓకే. తెలుస్తాయండి. అవును. హ్మ్. హ్మ్.
దానివల్ల ఒకవేళ ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు కలర్ మీకు ఇక్కడ ఐడియా ఉంది కాబట్టి ఆ కలర్ మాకు మార్క్ చేశారనుకోండి, దాన్ని బట్టి మేమైతే పంపిస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదండి వీటిలో ఇంకా ఇవన్నీ కూడా కలర్స్. ఇవన్నీ కూడా మనం ఎందుకంటే ఇన్ని ప్రతిసారి కూడా మనం పట్టు శారీస్ ఎందుకు చూపిస్తున్నామంటే అండి, మీకు చెప్పాం కదా మనకి వచ్చిన సరుకు వచ్చినట్టే అయితే వెళ్ళిపోతుందండి.
హ్మ్.
చాలా మంది కస్టమర్స్ అసలు ఎంత బాగా వెయిట్ చేస్తున్నారండి ఐటమ్స్ కోసం, అంత బాగా వెయిట్ చేస్తున్నారు.
ఓకే. హ్మ్.
అందుకనే మేము అందరికీ ఇంకా అందించాలి, ఇంకా అందరికి అందించాలని చెప్పి ఉద్దేశంతో మనం అయితే ఎప్పటికప్పుడు డిజైన్స్ వీటిలో మార్చి మార్చి కొత్త కలెక్షన్ తెప్పిస్తూనే ఉన్నాము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చి కూడా మనకైతే ఇంకా పెళ్లి సీజన్ ఉందండి.
హ్మ్.
మేమైతే ఇంకా వీటిలో కలెక్షన్స్ అయితే మన దగ్గర వస్తూనే ఉంటాయి. వీటిలో ఆఫర్స్ అనేది అయితే మేము ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటాం. అయితే మీకు ఎన్ని వెరైటీస్ చూపించినా సరే ఒక వీడియోకి ఒక వీడియోకి మనకి డిజైన్స్, వెరైటీస్, మోడల్స్ అయితే మొత్తం చేంజ్ చేసేస్తున్నాం.
హ్మ్.
ఇదండి ఇవన్నీ కూడా మనకి ఇంకా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే. హ్మ్.
ఇదండి మీకు ఇంకొక బేల్ కూడా ఉందండి దీంట్లో. ఈ బేల్ కూడా ఒకసారి మీకు అయితే చూపించేద్దాము.
ఓకే.
ఇదే మేడం వీటిలో మనకి ఇంకొక బేల్ ఉంది, అది కూడా ఒక్కసారి మీకు అయితే చూపించేస్తాను.
హ్మ్.
ఇది ఇదే మేడం
హ్మ్.
మనకి ఇందాక చూసిన డిజైన్ చార్ట్ కి ఇప్పుడు చూసే డిజైన్ చార్ట్ కి మొత్తం కూడా చేంజ్ అయిపోద్ది. ఇదే మేడం ఇందాక ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ లో ఈ డిజైన్ వచ్చిందండి.
హ్మ్. అవును.
ఇదండి ఇందాక మనకి ఈ పర్పుల్ డిజైన్ ఇది వచ్చింది, ఇప్పుడు చూసారా ఇది డిజైన్ వచ్చింది.
ఇది వేరే డిజైన్ వచ్చింది.
అలా మనకి డిజైన్స్ అయితే మారిపోతుంటే బేల్ కి బేల్ కి బేల్ కి అయితే మనకి డిజైన్స్, వెరైటీస్, మోడల్స్ మారిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఇది
ఓకే. హ్మ్.
గ్రీనిష్ కలర్ అండి. గ్రీనిష్ కలర్ కి మనకి అయితే రెడ్ కలర్ వచ్చింది, చాలా లుక్ బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇదే మేడం ఇవన్నీ కూడా మనకి ఏదైనా సరే కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇదిగోండి, ఇది బిగ్ బార్డర్ వచ్చింది కదా, ఇప్పుడు మీకు డిజైన్ కనిపెట్టినా ఇదిగోండి, ఇది డిజైన్ దీనికి ఈ శారీకి.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఇదే ఇది బిగ్ బార్డర్ ఇలా వస్తుంది మనకి.
ఓకే.
ఇదండి, ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. ఇది ఇది వచ్చేసి మనకి silver and red colour combination, చాలా చాలా డీసెంట్ లుక్ వస్తుంది.
హ్మ్. design. ఓకే.
ఇలాగా మనకి ఇవన్నీ కూడా మనకి బేల్ అయితే ఇంకా చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయండి.
హ్మ్.
ఇవన్నీ మాకు చెప్తున్నాం కదా, మేము ఇలా స్టాక్ వెంటనే తెప్పిస్తున్నాము, ఇలా చూపిస్తున్నాము. కస్టమర్స్ అయితే మాత్రం అంటే ఒక ఒక పీస్ కోసం వచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు తీసుకుంటున్నారు.
హ్మ్.
ఇంటికాడ ఖచ్చితంగా వారి రిలేషన్స్ కానీ వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళకి వాళ్ళందరూ చూపిస్తారు.
హ్మ్.
శారీ నచ్చింది, మంచి రీజనబుల్ కాస్ట్ అని చెప్పి ఎవరై ఎవరైతే కస్టమర్ కొనుక్కున్న వాళ్ళు ఉంటారో వాళ్ళు ఇంకో ఇద్దరిని తీసుకొస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అలా మనకైతే శారీస్ అయితే మాత్రం ఫుల్ గా సేల్ అయితే అయిపోతుంది.
ఓకే.
దానికని ఇంకా వచ్చిన కస్టమర్ ప్రతి ఒక్కరు కూడా మనం అయితే ఐటమ్ అయితే అందించాలని చెప్పి ఇంకా మీకైతే కలెక్షన్స్ వీటిలో తెప్పిస్తూనే ఉన్నాం మేము అందుకే ఎప్పటికప్పుడు.
హ్మ్. ఓకే.
ఇదండి, ఇవన్నీ కూడా మనకి ఇంకా వీటిలో డిజైన్స్ మోడల్స్ చాలా ఉంటాయి. మీరు షాప్ దగ్గర విజిట్ చేశారనుకోండి, మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఇవన్నీ మన కలెక్షన్ అయితే చూపించేస్తాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మనకి ఏంటంటే షాప్ దగ్గర కొంచెం రీసెలర్స్ వాళ్ళు ఎక్కువ మంది వస్తుంటారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు మనకి బయట బయట ఊర్ల నుండి చాలా మంది ఇక్కడ అడ్రస్లు తెలియకపోయినా సరే మన షాప్ ఎత్తుక్కొని అయితే వస్తుంటారు చాలా మంది.
ఓకే.
వాళ్ళకి మనం కొంచెం ఇక్కడ అంతా చూసుకొని మంచిగా చూసుకొని ఐటమ్ అయితే మంచిగా సెట్ చేసి వాళ్ళు పంపించాలి కాబట్టి కొంచెం ఓన్ పర్పస్ కోసం ఎవరైతే వస్తుంటారో వాళ్ళు కొంచెం త్వరగా మీరు ఐటమ్ అన్నది ఆ, ఏదైతే మీకు నచ్చిద్దో ఆ వీడియో చూసినప్పుడు అది స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చేసారు అనుకోండి, మేమైతే మా వాళ్ళకి చూపిస్తే మా స్టాఫ్ చూపించారు అనుకోండి, ఐటమ్ అయితే వెంటనే వాళ్ళు మీకు తీసి ఇచ్చేస్తారు, మీకు ఈజీగా పని అయిపోద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే చాలా మంది రీసెలర్స్ వాళ్ళు మనకి ఎక్కువ, మాది హోల్సేల్ షాప్ కాబట్టి అండి, రీసెలర్స్ వాళ్ళు మాకు ఎక్కువ సేల్స్ అయితే ఉంటది, ఖాతాలు ఎక్కువ మంది ఉంటారు మాకు రీసెలర్స్ లో.
హ్మ్. హ్మ్.
అందుకని కొంచెం ఓన్ పర్పస్ కోసం వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం అర్థం చేసుకొని త్వరగా మీరు ఐటమ్ అయితే సెలెక్షన్ చేసేసుకున్నారు అనుకోండి, మేము కూడా నెక్స్ట్ ఇంకొక బేరానికి నెక్స్ట్ ఇంకొక హోల్సేలర్స్ వాళ్ళకి కానీ లేదంటే ఆన్లైన్ ఆర్డర్స్ వాళ్ళు ఉంటారు.
హ్మ్.
చాలా మంది ఏంటంటే దూరం నుండి రాలేక ఆన్లైన్ ఆర్డర్స్ చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా మనం రెస్పాండ్ అయితే అవ్వాలి కాబట్టి మీరు కొంచెం ఇక్కడ త్వరగా ఐటమ్ అయితే సెలెక్షన్ చేసేసుకున్నారు అనుకోండి, మేము కూడా ఇంక నెక్స్ట్ వేరే బేరం హోల్సేలర్స్ చూపించుకోవడానికి కానీ రీసెలర్స్ వాళ్ళకి కానీ ఆన్లైన్ ఆర్డర్స్ కానీ ఆన్లైన్ ఆర్డర్స్ లో మెసేజ్ చేసిన వాళ్ళకి రిప్లైస్ ఇవ్వడానికి కానీ అన్ని కూడా మేమైతే చూసుకున్నాం. ఎవరైనా షాప్ విజిట్ చేసేది ఉంటే కనుక మండే నుండి సాటర్డే వరకు మార్నింగ్ టెన్ థర్టీ నుండి ఈవినింగ్ ఎయిట్ వరకు షాప్ ఓపెన్ ఉంటుందండి. ఈ లోపు వచ్చేసి మీ చక్కగా ఐటమ్ అయితే చూసుకోవచ్చు. లేదు సండేస్ వచ్చే వాళ్ళు ఉంటే మార్నింగ్ టెన్ థర్టీ నుండి ఆ, మధ్యాహ్నం టూ వరకు మాత్రమే షాప్ ఉంటుందండి. అది ఎగ్జాక్ట్ టైమింగ్స్ అండి.
హ్మ్.
మీరు ఎయిట్ లోపు వస్తే కనుక మా ఈవినింగ్ మీరు ఐటమ్ చూసుకోవచ్చు. ఎయిట్ తర్వాత వస్తే కనుక సేల్ అయితే ఉండదు. అదే సండేస్ అయితే కనుక టూ లోపు వస్తే కనుక సేల్ ఉంటుంది, టూ తర్వాత వస్తే కనుక సేల్ ఉండదు. అది మీరు ఒక్కసారి చూసుకొని ఎగ్జాక్ట్ లొకేషన్స్ ఇవన్నీ చూసుకొని ఆ, దూరం నుండి వచ్చే వాళ్ళు ఎవరు ఉంటే కనుక అడ్రస్లు లొకేషన్లు అన్ని కరెక్ట్గా తెలుసుకొని అయితే వస్తే ఈజీగా పని అయిపోతుంది.
ఓకే.